అనుకోని రీతిలో ఎదురయ్యే ఆపద ప‌ట్ల, విపత్‌కర ప‌రిస్థితుల ప‌ట్ల అప్రమత్తంగా ఉందామని, ఎలాంటి క్లిష్టమైన సమస్యలైనా దీటుగా ఎదుర్కొందామని ఎన్‌డీఆర్ఎఫ్, ఎస్.డి.ఆర్.ఎఫ్. ర‌క్ష‌క ద‌ళాలు పౌరుల్లో ధైర్యం నింపాయి. ఉగ్ర‌దాడులు జ‌రిగితే ఎలా స్పందించాలో తెలుపుతూ అవ‌గాహ‌న కల్పించాయి. తక్షణ సాయం ఎలా పొందాలి, ఆపద నుండి ఎలా గట్టెక్కాలి అనే అంశాలపై నమూనా ప్రదర్శనలు చేసి అవగాహన కల్పించాయి. విశాఖ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో నగరంలో పెదజాలరిపేట టిడ్కో గృహ సముదాయం వద్ద నిర్వహించిన మాక్ డ్రిల్ ఆసాంతం ఆసక్తికరంగా సాగింది. అక్కడి పౌరుల్లో చైతన్యం నింపింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా జిల్లాలోని వివిధ విభాగాల అధికారులు ఉగ్రదాడులు అప్రమత్తం చేస్తూ ప్రత్యేకంగా మాక్ డ్రిల్ నిర్వహించారు. అగ్నిమాపక కేంద్రం సాయంతో మంటలను అదుపు చేశారు. క్షతగాత్రులను హుటాహుటిన తాత్కాలిక వైద్య శిబిరానికి తరలించాయి. ప్రత్యేక జాగిలాలతో ప్రమాదం జరిగిన ప్రాంతంలో తనిఖీలు చేపట్టాయి. ఆ ప్రాంత ప్రజలను అన్ని విధాలుగా అప్రమత్తం చేశాయి. ఒకవేళ అనుకోని రీతిలో ప్రమాదం వాటిల్లితే ఎలా వ్యవహరించాలో స్పష్టంగా తెలియజేశాయి.